హలో, మేము దేవరా టీం నుంచి కాల్ చేస్తున్నాము. మూవీలో ఒక రోల్ ఉంది, దాన్ని మీరు చేస్తారా?
దేవరా 2 మూవీనా?
మీ ప్రొఫైల్ మాకు సమ్హౌ రీచ్ అయింది. మీ ప్రొఫైల్ అంతా చూసాము, ఈ రోల్కి పర్ఫెక్ట్గా ఉంది. మీకు ఇంట్రెస్టెడ్ అయితే మీ ఫుల్ ప్రొఫైల్ని మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి.
ఏం రోల్? డీటెయిల్స్ చెప్పండి. అసలు ప్రాసెస్ ఏంటి?
మీకు ఓకే అంటే మా డైరెక్టర్ సార్ మిమ్మల్ని ఆడిషన్ చేస్తారు.
1 hour later.
Hello,
మీ ప్రొఫైల్ నేను వెరిఫై చేశాను. ఆ రోల్కి 100% మీ ప్రొఫైల్ మ్యాచ్ అవుతుంది.
బట్ నాకు అసలు యాక్టింగే రాదే.
యాక్టింగ్లో పెద్ద ప్రాబ్లం ఏం లేదు, వన్ డేలో మేము నేర్పించేస్తాం. ఇంతకీ మీకు యాక్టింగ్ కార్డు ప్లస్ పాస్పోర్ట్ ఉందా?
యాక్టింగ్ కార్డా? నాకు అసలు తెలియదే.
అవునా, మీకు యాక్టింగ్ కార్డు లేదా? యాక్టింగ్ కార్డు అయితే కంపల్సరీ. నేను మీకు వాట్సాప్ చేస్తాను, నాకు ఆ డీటెయిల్స్ షేర్ చేయండి. దాంతోపాటు నాకు 12,600 ట్రాన్స్ఫర్ చేసేయండి.
12,600? బట్ కాల్లో సెలెక్ట్ చేసి అప్పుడే మనీ అడుగుతున్నారే.
ఇప్పుడు ఈ మినిట్ ఈ రోల్ కోసం 100 ఆడిషన్స్ జరుగుతున్నాయి. జస్ట్ 12,600 కోసం మీరు నాతో ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
హాయ్ గాయ్స్, ఈ రోజు ఏదైతే నేను వీడియో పోస్ట్ చేశానో ఇది స్క్రిప్టెడ్ అస్సలే కాదు. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ నాకు ఒక కాల్ వచ్చింది. యాక్చువల్గా నిన్న నైట్ మెసేజ్ చేశారు, మీరు దేవరా 2 మూవీలో ఒక రోల్కి సెలెక్ట్ అయ్యారని చెప్పని. వాళ్ళు ఏం చెప్పారంటే ఇంటిమేటెడ్ సీన్స్ ఏం ఉండవు అండ్ మూవీలో జాహ్నవి కపూర్ పక్కన మీది ఉంటుంది, మీ క్యారెక్టర్ ఉంటుంది అండ్ మూవీలో ఆల్మోస్ట్ 40 మినిట్స్ అనేది మీ క్యారెక్టర్ని మేము చూపిస్తాము అని చెప్పారు. దానికి గాను నాకు ఒక 10,50,000 వాళ్ళు ఆఫర్ చేశారు. వాళ్ళు ఫేకా రియలా ఇవన్నీ కూడా నేను పాయింట్అవుట్ చేయలేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు కూడా పర్సన్ని డైరెక్ట్గా కాస్టింగ్ చేయకుండా మూవీలోకి తీసుకొని అగ్రిమెంట్ చేసేస్తాము, డబ్బులు అర్జెంట్ వెంటనే వేస్తేనే మీకు వస్తుంది, ఇట్లాంటివి అసలు నమ్మద్దు. మేదర్ అది రియలో ఫేకో నాకు తెలీదు, బట్ నేనైతే చెప్తున్నాను, నేనైతే దానికి ఇంట్రెస్టెడ్గా లేదు. సో ఎవరికైనా డబ్బులు ఊరికే రావు, దయచేసి ఇలాంటి స్కామ్స్లో ఇరుక్కోవద్దు.
దయచేసి మీరెవరు ఏ స్కామ్లో ఇరుక్కోవద్దు, డబ్బులు ఎవరికి ఊరికినే రావు.
Bye bye.